హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇదిగోండి చుక్కకూర. దీన్ని చుక్కకూర అంటారండి. చుక్కకూర మీ అందరికీ తెలిసే ఉంటుంది. చుక్కకూర అండి. చుక్కకూర మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. గోంగూర మటన్ వండుకుంటారు కదండి, అలాగే చుక్కకూర కూడా వేసుకుంటారండి. చుక్కకూర గోంగూర కూడా చుక్కకూర మటన్ కూడా చాలా బాగుంటుంది. వండుతాను, మీకు చూపిస్తానండి. ఇదిగోండి కావలసినవి. చుక్కకూర 2 కట్టలు తీసుకున్నాను, ఉల్లిపాయలు 3, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, మటన్ అదిగోండి కట్ చేసి పెట్టుకున్నాను మటను. అవన్నీ కట్ చేసుకుని ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. హాయ్ అండి, మటన్ చుక్కకూర చేసే విధానం ఒకసారి చూసేద్దామండి, ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టానండి. కుక్కర్ వేడెక్కుతుంది. ఈ లోపు ఏం చేద్దామంటే, ఇదిగోండి గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి చుక్కకూర బాగా కడిగి పెట్టుకున్నానండి, కట్ చేసేసి శుభ్రంగా కడిగి పెట్టాను. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే అండి, ఉల్లిపాయలు మటను అవి మగ్గేలోపు ఏం చేద్దామంటే, ఇదిగోండి ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, వాటర్లో వేసాను చూడండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఇది చుక్కకూర ఉంది కదండి, కడిగి పెట్టుకున్నాను కదా, ఇది సాల్ట్ వాటర్లో వేసేస్తున్నాను. ఎందుకంటే అండి, ఇది మనం చుక్కకూర మనం ఇది పురుగు మందు ఉంటుంది కదండి, పెట్టేసే కదండి ఇప్పుడు ఏ కూరగాయల్లో చూసినా ఏ ఆకుకూరలో చూసినా అంతని. అందుకని మనం ముందుగా ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఇలాగ సాల్ట్ వాటర్లో మనం పెట్టుకున్నాం అనుకోండి, అది పెస్టిసైడ్స్ దాని పవర్ ఉంటుంది కదండి, అది పోతుంది అనమాట. అందుకని కూరగాయలు అయినా సరే ఆకుకూర అయినా సరే ఇలా పెట్టుకోవాలి. నేను ఎప్పుడు పెట్టుకుంటాను అలాగా. చూద్దామండి, కుక్కర్ హీట్ ఎక్కింది. మీరు కూడా అలాగే పెట్టుకుంటారు అనుకుంటున్నాను. సాల్ట్ వాటర్లో కూరగాయలు కానీ ఏ ఆకుకూర కానీ కొత్తిమీర కానీ ఫస్ట్ మనం కడిగేసుకుని తర్వాత సాల్ట్ వాటర్లో కడుక్కోవడం వల్ల మనకి ఆరోగ్యానికి మంచిదండి. ఆయిల్ వేసాను, ఆయిల్ వేడెక్కుతుంది. ఇది ఇలా పక్కన పెట్టుకుంటాను. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టాను, ఇదిగోండి వేసేస్తున్నాను.
ఒక నిమిషం ఆగుదామండి మూత పెట్టుకుని. ఒకసారి చూద్దామండి మూత తీసి. అదిగో ఫ్రై అయినాయండి. మటను క్లీన్ చేసి పెట్టుకున్నాను. మటన్ వేసాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరుకుని పెట్టుకున్నాను. వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుదామండి. ఒకసారి చూద్దామండి మళ్ళా. చూడండి బాగానే ఫ్రై అయిపోయినాయి. ఇదిగోండి కొద్దిగా పసుపు వేసాను. ఇదిగోండి కారం 2 స్పూన్లు, సాల్ట్ తగినంత, కొంచెం కలుపుకుందాం. మూత పెట్టుకుందామండి ఒక 2 నిమిషాలు. తర్వాత కుక్కర్ మూత పెట్టుకుందాం. అయింది కదండి, కుక్కర్ మూత పెడదాం. ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దామండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇంకొక 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దామండి. చెప్పు సరిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి సాల్ట్ వాటర్లో చుక్కకూర పెట్టుకున్నాను కదండి. ఇది వాటర్ నుంచి తీసేసి వేరే గిన్నెలో పెట్టుకుంటున్నాను. ఇది చుక్కకూర మనకి చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. ఇందులో ఏ విటమిన్ ఉంటుందండి, సి విటమిన్ ఉంటుంది. ఇది మనం తినడం వలన కూడా డాక్టర్లు చాలామంది చెప్తారండి. మీరు చూడండి కావాలంటే. మనకి పల్లెటూరులో ఎక్కువ దొరుకుతుంది, సిటీస్లో తక్కువ అనుకోండి. అయినా సరే ఏదో ఏదో విధంగా కొనుక్కొని అయినా సరే వాడాలి. ఈ చుక్కకూర వలన మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇందులో ఐరన్ శక్తి కూడా ఉన్నది. ఇంకోటి ఏంటంటే మనకి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందండి దీనివలన, ఈ చుక్కకూర వలన.
చిన్నపిల్లలకైతే చాలా మంచిదండి. చిన్నపిల్లలు మనం ఓన్లీ ఆకుకూర వండి పెడితే తినరు కాబట్టి ఇలాగ మటన్లోనో చికెన్లోనో దేనిలోనో వేసుకుని పెట్టుకున్న పప్పులో కూడా వేసుకోవచ్చండి. పప్పులో వేసి కూడా పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలు తింటారు, వాళ్ళకి ఎముకలకి బలం అండి. ఇంకోటి ఏంటంటే చంటిబిడ్డ తల్లులు కూడా తినవచ్చు. చంటిబిడ్డ తల్లులకి బాలింతరాలకి కూడా చాలా మంచిదండి. వాళ్ళు చూద్దామండి ఒకసారి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే గోంగూర అయితే మనకి ఉడకబెట్టుకుని వేసుకుంటాం. ఇది అలా కాదండి, మెత్తగానే ఉడికిపోతుంది కాబట్టి అలా కర్రీ రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు ఇదిగోండి చుక్కకూర వేసేస్తున్నాను. ఇలా వేసేసుకుందామండి. సిటీస్లో కూడా దొరుకుతుంది కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. అయినప్పటికీ కూడా ఈ చుక్కకూర మనం అప్పుడప్పుడు కొనుక్కుని తినడం వల్ల చాలా మంచిదండి. ఎముకలకు బలము, ఐరన్ అన్నీ ఉంటాయి కాబట్టి దీని చుక్కకూర చాలా మంచిదండి. మీరు కూడా వాడాలి. చూద్దాం, ఒక 2 నిమిషాలు ఆగి మళ్ళీ చూద్దామండి. సో చూద్దామండి. ఇదిగోండి చూడండి, మటన్ చుక్కకూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగో ఫైనల్గా ఏం చేద్దామంటే ఇదిగోండి, ఇది కూడా సాల్ట్ వాటర్లోనే నేను కొత్తిమీర ఫస్ట్ క్లీన్ చేసేసుకుని తర్వాత సాల్ట్ వాటర్లోనే పెట్టుకున్నానండి నేను. మీరు కూడా ఖచ్చితంగా సాల్ట్ వాటర్లోనే పెట్టుకోండి. ఇదిగోండి ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను. వేసేసానండి, అయిపోయింది. ఫైనల్గా చుక్కకూర మటన్ చుక్కకూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను. హాయ్ అండి, హాయ్ చెప్తాను, హాయ్ చెప్తాను, హాయ్ చెప్తాను. హాయ్ అండి, ఈరోజు మటన్ చుక్కకూర వండాను కదండి. మా పిల్లలకి అయితే పెడుతున్నాను టేస్ట్ చూడడానికి. చూడండి, ఇదిగోండి కర్రీ అయితే మటను చుక్కకూర అండి. ఇదిగో చూడండి, చూడు తల్లి తిను చిన్నగా. మటను చుక్కకూర అయితే చాలా అంటే చాలా బాగున్నదండి, చాలా టేస్టీగా ఉన్నది, హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పాను కదండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఒకసారి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్తాను.
Bye friends. Bye friends.